పార్టీకి అధినేతకు నమ్మకం ఉంటూ కష్టకాలంలో పనిచేయడంతో అభ్యర్థుల విజయానికి కృషి చేసిన వారికి కూటమి ప్రభుత్వం పట్టం కట్టింది. ప్రభుత్వం విడుదల చేసిన నామినేటెడ్ పోస్టుల జాబితాలో ఉమ్మడి నెల్లూరు జిల్లా నుంచి ముగ్గురికి పదవులు దక్కాయి. నెల్లూరు మాజీ మేయర్, తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ ను రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ గా నియమిస్తూ ప్రభుత్వం జాబితా విడుదల చేసింది. అజీజ్ గత ఎన్నికల్లో నెల్లూరు రూరల్ స్థానంలో పోటీ చేయాల్సి ఉంది. మారిన రాజకీయ పరిస్థితుల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి టీడీపీలో చేరడంతో అజీజ్ సీటు త్యాగం చేసి పార్టీ కోసం పనిచేశారు. విధేయతకు దక్కిన గౌరవంగా కార్యకర్తలు భావిస్తున్నారు. అదేవిధంగా జనసేన పార్టీలో కీలకంగా ఉంటూ మెగా ఫ్యామిలీకి దగ్గరగా ఉండే జిల్లాకు చెందిన వేములపాటి అజయ్ కుమార్ కు ఏపీ టిడ్కో చైర్మన్ పదవి దక్కింది. జనసేన పార్టీలో అంతర్గత వ్యవహారాలు చూసుకుంటూ అధినేత పవన్ కళ్యాణ్ తో పాటు నాగబాబుకు అత్యంత సన్నిహితమైన వ్యక్తిగా గుర్తింపు పొందారు.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.